నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం మండలం తహసీల్దార్ బాబూ రాజేంద్రప్రసాద్ పదవీ విరమణ కార్యక్రమం శుక్రవారం తహసీల్దార్ కార్యాలయం వద్ద ఘనంగా నిర్వహించారు. సాంస్కృతిక కార్యక్రమాలతో మొదలైన కార్యక్రమం స్టేజ్ పైకి తహసీల్దార్ దంపతులను ఘనంగా ఆహ్వానించి ఆయన చేసిన సేవలను పలువురు కొనియాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఏదైనా కానీ ఇష్టంతో పనిచేయండి, అది కష్టమైనా ఇబ్బంది ఉండదని అన్నారు. నేను అందరి మన్ననలు పొందుతున్నానంటే దానికి నాతో పనిచేసిన సిబ్బంది కారణమని అన్నారు. సిబ్బందికి ఆయన చెబుతూ, ఎంతో దూరం నుండి రెవెన్యూ పని మీద ఇక్కడికి రైతులు వస్తుంటారని, వారిని ఎక్కువసార్లు తిరగకుండా వారి పని చూసి పెడితే అందరికీ గుర్తింపు వస్తుందని తెలిపారు.
అంటే ఆయన ఎప్పుడు నన్ను డీటీగా చూడలే, నన్ను కూడా ఒక తహసీల్దార్ లాగానే చూశారు ఆయన. అసలు నేను డీటీ అని నేను అనుకోలేదు ఇన్ని సంవత్సరాలలో. ఎందుకు అనుకోలేదు అంటే ఆయన ఎప్పుడు నన్ను మీరు ఎందుకు చేయలేదు, ఏంటి, ఎందుకు ఇలా జరిగిందని ఎప్పుడు కమాండ్ చేయలేదండి ఈ ఐదు సంవత్సరాల్లో ఎప్పుడు కూడా. ఒక ఆయన thank you so very much for this sir. భగవంతుడు మీకు ఆయురారోగ్య ఐశ్వర్య ఆనందాలని, ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ పురుషార్థాలని ఆల్రెడీ ఇచ్చేశారు. ఆయుష్ని, సంపూర్ణ ఆరోగ్యాన్ని మీకు.
సో ఈ ఈ పీరియడ్ ఏంటంటే ఎలా ఉంటుందంటే bye to tension, hi to pension. So no more tensions in the life, bye bye to tensions. And మీతో అందరి సపోర్ట్తో హెల్తీగా ఉండండి సార్. మీకంటే చిన్నపిల్లనైనా కూడా నేను భగవంతుడిని కోరుకునేది అండ్ ఫ్యామిలీ మెంబర్స్ని కోరుకునేది కూడా అదే. As an outsider and as a well wisher for the Almighty to give all possible help అవ్వాల్సిందిగా కోరుతున్నాను. కలెక్టరేట్ వాళ్ళు మాత్రమే డ్యూటీ అవర్స్ లో వచ్చారు కాబట్టి వాళ్ళకి సమయాభావం వల్ల వాళ్ళు సన్మానించి బయలుదేరుతారు.
రమేష్
అన్యథా భావించకండి. మిగతా వారు మిత్రులు, అభిమానులు అందరూ కూడా కూర్చోవలసిందిగా కోరుతున్నాను.
సార్, మేడం పద్మావతి మేడం.
ఫంక్షన్లో మళ్ళీ చేస్తాను. ఇంకా అది నిలిచేది కాదు. జ- జన్నిరాజు గారు.
శివన్న ఉన్నావనా? శివన్న ఓకే.
నాకే తెలుసు. సైడ్ వదిలేయ్యే,
నువ్వు వదిలే బా పడతా భద్రా.
వదిలే, మాల వదిలే, మాల వదిలే, మాల అంటే మోకాల పైన కూర్చో, మోకాల పైన కూర్చో, ఈ పక్క మోకాల పైన కూర్చో భద్రా, ఈ పక్క మోకాల పైన కూర్చో, మాల పట్టుకో, వదిలేదు, మాల పట్టుకో. కొంచెం వెనక్కి మీరు వదిలేండి మా మాల. కొంచెం వెనక్కి రా. టీడీ మేడం ఎక్కడ సార్? చూడండి, కెమెరా చూడండి సార్. బాబు సార్ చేయండి. కుడి చేయి, కుడి చేయికి వేయండి సార్. సార్ బాబు సార్ కుడి చేయికి వేయండి
ఈ ఆఫీస్ స్టాఫ్ వారి సన్మానము, వారి ఆప్యాయత వారు తెలియజేసిన తర్వాత బాబు రాజేంద్ర ప్రసాద్ గారి యొక్క వేడుకలైనటువంటి Bishop Emeritus Right Reverend Doctor K S Prasadarao గారు, వారి కుటుంబం, ప్రత్యేకించి వారి స్నేహితులు, రేషన్ డీలర్స్ వారి యూనియన్, అదే రీతిగా ఈ మండలంలో ఉన్నటువంటి నాయకులు.
సార్. Sir Babu sir, madam Babita కొంచెం వెనక్కి రామా. కెమెరా చూడండి సార్. Okay sir.
ఒకరికి ఫేవర్ చేయలేము కదా. కానీ ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడితేనే మనకు అది తెలుస్తుంది. ఇప్పుడు మా జనరేషన్ కూడా అయిపోతుంది. మా రెవెన్యూ వాళ్ళకంతా చెప్తాను ఏమంటే, ఇష్టపడి పని చేయండి, కష్టం లేకుండా పోతుంది. ఎంత పెద్ద కష్టమైనా ఈజీగా చేసేయచ్చు. నాకు ఈ పేరు వచ్చింది, ఇంత చేస్తున్నామంటే మా స్టాఫ్ వాళ్ళు చేస్తేనే కదా నాకు వస్తుంది, నా ఒకరిది కాదు ఇది. మా స్టాఫ్ వాళ్ళు వాళ్ళని తిట్టినా కూడా ఆ పని అయిపోవాలా అని అయితే నాకు వచ్చేది కాదు. కానీ వాళ్ళకంతా కూడా thank.
Bangarupalem మండల చరిత్రలో తహసీల్దార్ గారి పేరు చిరస్థాయిగా మాకు తెలిసి రెండు విషయాల్లో నిలిచిపోబోతుంది. అది
ఈ క్షణాలలో ప్లీజ్ దయచేసి రైట్ రౌండ్ కేఎస్ ప్రసాద్ రెండు పక్కల నుంచి దయచేసి ఎవరు రావద్దండి. వారి కుటుంబాన్ని అంతా కూడా వారి అసు
చూడండి నా డీలర్ల తర్వాత ఆ పక్క ఎవరు సార్ కెమెరా చూడండి
పలకపేటు బాల్య స్నేహితులు రేషన్ షాప్ డీలర్స్ వెనకలు ఉన్నటువంటి గారు
సార్. వీళ్ళందరూ ఈ పక్క వచ్చామని చెప్పండి. ఈ పక్క వచ్చేయండి మీరంతా.
బిషప్ గారిని కాస్త ముందుకు పంపించండి. బోడుగుండ్ల బోడు బోడుగుండ్ల
అట్టే ఉండమా సార్, చూడండి చూడండి sir. Side sir, side sir. Sir ఎవరు?
ఉన్నారు.
నంబి ముందుకు వచ్చే, కొంచెం కొంచెం వెనక్కి రా. నంబి రా, నంబి నంబి.
నంబి గుడిపాల గుడిపాల మండలం నుంచి వచ్చినటువంటి వారు నంబి అండ్ స్టాఫ్
పిల్లలు రారు సార్, పిల్లలు పిల్లలు ఆ పక్క చూడమా. అట్లే ఉండండి సార్. ఎవరో చూడండి.
గుడిపాల మండలం వారు యూత్
ఓకే అయిపోయినాక పోదాము
మేడం గారు వేదిక మీద రావాల్సింది కోరుచున్నాము. గౌరవనీయులు భవానీ
సార్. సార్ ఈ పక్క వచ్చింది సార్. వెళ్ళా సార్.
శ్రీనివాస్ సార్ గారు వేదిక మీదకి విచ్చేసి ఉంటున్నారు. ఆర్డీఓ మేడం గారి తదుపరి సిఐ గారు రాజేంద్ర ప్రసాద్ గారిని సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
చూడండి సార్. సార్.